Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. chicken fry ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సెమీ గ్రేవీతో హోటల్తో మించిన టేస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్ టేస్ట్ ఎందుకు పనికిరాదు అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. వేరే కూర అవసరం లేకుండా అన్నమంతా కలిసేలాగా సూపర్ టేస్టీతో ఉంటుందండి. ఇంకెందుకు ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దామా. క్లీన్ చేసుకున్న chicken రెడీ చేసుకుని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియా powder one teaspoon, one teaspoon garam masala, one teaspoon chicken masala, కొంచెం కారం సరిపడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకోవాలి టేస్ట్ సరిపడా. అలాగే కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ ఫుల్ వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇది బాగా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుని, ఇది కొంచెం సాఫ్రాన్ వాటర్ అండి, కొంచెం సాఫ్రాన్ వాటర్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. One hour half an hour సరిపోతుంది మ్యారినేట్ చేసుకోవాలండి. ఇది ఇలా పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని ఇవి బాగా Fry అయిపోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని బాగా Fry చేసేసుకోవాలండి. ఇదిగో చూసారా, ఇలా Fry అవ్వాలి. ఇలా Fry అయిన వాటిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న chicken ఉంది చూసారా, ఆ చికెన్ని మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఈ చికెన్ను బాగా ఉడికేంత వరకు, బాగా Fry అయ్యేంత వరకు బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ chicken fry చేసేసుకోవాలండి మనము. ఇంక ఇందులో ఏమి యాడ్ చేసుకోకూడదంటే అవసరం లేదు కూడా. లిడ్ క్లోజ్ చేసేసుకొని దీన్ని Fry చేసేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, chicken బాగా కుక్ అయింది. వాటర్ కూడా ఎంత బాగా వచ్చేసిందో. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి దగ్గరగా వచ్చే వరకు మనం కుక్ చేసేసుకోవాలి లిడ్ పెట్టేసుకుని. చూసారా, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ అంతా డ్రై అయిపోయింది వాటర్ అంతాని. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనము ఇప్పుడు కొంచెం కరివేపాకు, అదే చేత కొంచెం చిల్లీలు కూడా వేసేసుకొని బాగా కలిపెట్టేసుకోవాలి. ఒక్క టెన్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కుక్ చేసుకుంటే మొత్తం డ్రై అయిపోతుందండి. చూసారా, మన chicken అంతా డ్రై అయిపోయి రెడీ అయిపోయిందండి. ఇంక ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం ఫస్ట్ స్టవ్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంతేనండి, మన chicken రెడీ అయిపోయింది సెమీ గ్రేవీతో. చాలా బాగుంది కదా, అన్నం అంతా కలిసిపోయేలా ఉంటుందండి. వేరే కర్రీ కూడా అవసరం లేదు. మొత్తం అన్నం అంతా ఈ chicken కూరతోనే మనం తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.